హలో అండి, నమస్తే. Welcome to our channel Indur creations health and beauty. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అండ్ ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇప్పుడు చలికాలం వచ్చింది కదా, అండ్ ఈ చలికాలంలో ఇప్పుడు జనవరిలో మనకి ఎక్కువగా మన స్కిన్ అనేది డ్రై అయిపోతూ ఉంటుంది. సో అవన్నీ కూడా పక్కన పెట్టేస్తే అండ్ మన నోస్ చుట్టూ అంతా కూడా Black-Heads, White హెడ్స్తో చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఈ వింటర్ సీజన్లో మనకి ఎక్కువగా వచ్చేది Black-Heads, White -Heads అన్నమాట. సో మనకి నోస్ చుట్టూ అంతా కూడా బ్లాక్గా అండ్ కొంచెం వైట్ స్పాట్స్ లాగా అండ్ పస్ ఫామ్ అవడం, సో ఈ విధంగా చాలా రకాలుగా చూస్తూ ఉంటాము. ఎస్పెషల్లీ నోస్ చుట్టూనే కాకుండా మౌత్ చుట్టూ కూడా చాలా మందికి బ్లాక్గా అవుతూ ఉంటుంది. సో నాకైతే అలాంటి PROBLEM ఏమీ లేదు. బట్ ఏంటంటే ఈ మధ్య కొత్తగా అంటే ఒక 15-20 డేస్ నుంచి నేను ఎక్కువగా విలేజెస్కి వెళ్తూ ఉన్నాను. సో దానివల్ల నోస్ చుట్టూ అంతా కూడా చాలా బ్లాక్గా అయింది. మీకు డీప్గా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది అనమాట. సో చూసారు కదా, so black heads, white heads అన్నీ కూడా ఈ విధంగా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఈ నోస్ చుట్టూ అంతా కూడా ఇలా ఫామ్ అయిపోయి అండ్ ఇక్కడ నుంచి ఒక లైనింగ్ లాగా ఫామ్ అయిందనమాట. సో అలా కాకుండా ఉండడానికి అండ్ ఇప్పుడైతే నేను ఒక మంచి చిన్న చిట్కాని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎన్ని రోజుల నుంచి ఉన్న Black-Heads, White -Heads అయినా కూడా అండ్ మౌత్ చుట్టూ కానివ్వండి, నోస్ చుట్టూ కానివ్వండి, సో మనకి బ్లాక్గా ఉంది అని అనుకున్నప్పుడు సింపుల్గా ఈజీగా ఫాలో అయ్యే ఒక చిన్న సింపుల్ రెమెడీని మీతో షేర్ చేసేసుకుంటాను. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా ఆ నోటిఫికేషన్ అయితే మీ వరకు వచ్చేస్తుంది, ఓకేనా? సో ఇప్పుడు ఆ రెమెడీ ఏంటి అంటే, సో ఒక చిన్న అలోవెరా ముక్కను తీసుకున్నాను. మన ఇంట్లో ప్లాంట్ ఉంటుంది కదండి, సో దాని నుంచి వచ్చిన ఒక చిన్న అలోవెరా పీస్ని తీసుకున్నాను అనమాట. సో ఇంతైతే సరిపోతుంది. అండ్ ఈ విధంగా ఒక ఫోక్తో మొత్తం అంతా కూడా ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకుంటున్నాను. అప్పుడు మనకి దీంట్లోంచి ఒక లిక్విడ్ అయితే వస్తుంది కదా. సో మొత్తం అంతా ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకొని షుగర్ని నేను ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో చాలా కొంచెం క్వాంటిటీలోనే తీసుకున్నాను, మీకు కనిపిస్తుందా? సో ఈ విధంగా నేను పొడి చేసి పెట్టుకున్నాను. అండ్ దీన్ని ఇందులో డిప్ చేసుకుంటూ సో మౌత్ చుట్టూ మనకి ఎక్కడైతే బ్లాక్గా ఉంటుందో అక్కడ మనం ఈ విధంగా రబ్ చేస్తూ ఉండాలన్నమాట. మౌత్ చుట్టూ, నోస్ చుట్టూ మనకి ఎక్కడైతే బ్లాక్గా అనిపిస్తుంటుందో అక్కడ, ఇది ఎస్పెషల్లీ డార్క్ సర్కిల్స్ ఉంటాయి కదండి చాలా మందికి, సో అలా కూడా మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో మనం షుగర్ని అలాగే కూడా మనం అప్లై చేసుకోవచ్చు. బట్ ఏంటంటే అది కొంచెం రఫ్గా ఉండడం వల్ల మన స్కిన్ అనేది అంతా కూడా మండుతూ ఉంటుందన్నమాట. స్కిన్ అంతా కూడా రెడ్గా అయిపోతూ ఉంటుంది. కాబట్టి నేను ఇక్కడ షుగర్ని అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఈజీగా ఒక 2 to 3 minutes పాటుగా ఈ విధంగా రబ్ చేస్తూనే ఉండాలి.
సో నాకైతే మౌత్ చుట్టూ అసలు బ్లాక్గా లేదండి, అందుకనే నేను ఇక్కడ నోస్కి అప్లై చేసుకుంటున్నాను. వాటర్ చేంజ్ అయినప్పుడు అండ్ పొల్యూషన్లో ఎక్కువగా వెళ్ళినప్పుడు లేదంటే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల కూడా మనకి ఈ విధంగా అవుతూ ఉంటుంది. చాలా చాలా సింపుల్గా ఎలాంటి పెయిన్ లేకుండా అండ్ స్కిన్ ఈవెన్గా కనిపించడానికి ఇది ఒక మంచి చిట్కా అండి. సో ఇలా మొత్తం అంతా కూడా రబ్ చేసుకున్న తర్వాత అండ్ సో మనం ఇదంతా కూడా కడిగేయకుండా అలాగే ఉంచేసుకొని అండ్ ఒక 1 టీ స్పూన్ శనగపిండి కానీ అండ్ 1 టీ స్పూన్ గోధుమ పిండి కానీ, సో ఈ రెండిట్లో ఏదైనా కూడా పర్వాలేదండి. నేనైతే ఇక్కడ గోధుమ పిండి యూస్ చేస్తున్నాను అనమాట. ఆటా ఫ్లోర్ ఒక 1 టీ స్పూన్ తీసుకోవాలి. 1 టీ స్పూన్ లేదంటే హాఫ్ టీ స్పూన్ మీ కన్సిస్టెన్సీని బట్టి ఇక్కడ నేనైతే కర్డ్ తీసుకుంటున్నాను. ఇది కొంచెం పుల్లగా ఉన్న కర్డ్ అయితే ఇంకా చాలా బాగా రిజల్ట్స్ వస్తాయన్నమాట. సో ఈ గోధుమ పిండిలో మొత్తం అంతా కూడా దీన్ని మిక్స్ చేసేసుకోవాలి. మీకు ఒకవేళ బాగా తిగ్గా అనిపించింది అనుకోండి, పెరుగులోనే మనకి వాటర్ వస్తూ ఉంటాయి కదా, సో ఆ వాటర్ని యాడ్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. సో చాలా చాలా సింపుల్ టిప్ అనమాట. దీనిపైనే నోస్ పైనే ఆ అలోవెరా అండ్ షుగర్ మనకు అలాగే ఉంటుంది కదా, సో దానిపైనే ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. సో మొత్తం అంతా కూడా ఈ విధంగా అప్లై చేసేసుకున్న తర్వాత ఎక్కువ టైం అయితే అవసరం లేదు. ఇది చాలా కూల్గా అనిపిస్తుంది because ఇందులో మనం పెరుగు వేసాము అండ్ అలాగే మనం అలోవెరాని కూడా యూస్ చేసాం కాబట్టి మనకి చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయండి. అండ్ అలాగే స్కిన్ కూడా డ్రై అవ్వకుండా చూసుకుంటుంది అండ్ స్కిన్ లైట్నింగ్ అవ్వడానికి ఎంతగానో హెల్ప్ అవుతుంది అనమాట. సో చాలామంది మనకి చాలా రకాల కిట్స్ అయితే బయట అవైలబుల్గా దొరుకుతాయి, బట్ చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. అండ్ అలాగే ఒక్కసారి మనకు అది అలవాటు అయ్యింది అని అంటే స్కిన్ ర్యాషెస్ అవ్వడం, సో ఈ విధంగా జరుగుతూ ఉంటుందన్నమాట. సో అలా కాకుండా న్యాచురల్గా ఇంట్లోనే ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. మ్యాక్సిమం 99% మనకి వన్ అటెంప్ట్లోనే ఇదంతా కూడా క్లియర్ అయిపోతుంది. ఇన్ కేస్ ఒకవేళ మీకు అవ్వలేదు అని అనుకుంటే కనుక ఒక 2 days or 3 days gap ఇచ్చేసి మళ్ళీ తర్వాత మీరు అప్లై చేసుకున్నట్టయితే కనుక సేమ్ ప్రాసెస్లో మీకు డెఫినెట్గా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయండి. అండ్ ఈ చలికాలంలో చాలా మందికి స్కిన్ ట్యాన్ అవుతూ ఉంటుంది, ఈవెన్ నాకు కూడా. అండ్ అందులోనూ విలేజ్కి వెళ్ళాను కాబట్టి సో మీరు చూస్తున్నట్టయితే కనుక మీరు వీడియోస్లో కూడా ఈజీగా గెస్ చేయొచ్చు, నేనైతే చాలా ట్యాన్ అయిపోయాను అనమాట. ఇక్కడ ఈ హ్యాండ్కి ఇక్కడ దీనికి చూసారు కదా, స్కిన్ అంతా కూడా పైన లేయర్ అంతా ట్యాన్ అయిపోయింది. సో దీనికి కూడా నేను వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. అండ్ ఈ ట్యాన్ని ఈజీగా ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చు అనేది కూడా నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను అనమాట. ఓకేనా? అండ్ ఒక 10 minutes తర్వాత దీన్ని క్లీన్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఏమి మనకి కంప్లీట్గా డ్రై అవ్వదనమాట. సో ఒక టిష్యూ పేపర్ తీసేసుకొని అండ్ ఈ విధంగా రిమూవ్ చేసేసుకుంటున్నాను.
సో ఈ విధంగా మొత్తం అంతా కూడా ఒక వెట్ క్లాత్తో కానీ టిష్యూతో కానీ క్లీన్ చేసేసుకున్న తర్వాత అండ్ దీన్ని అంతా కూడా వాటర్తో క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా మనం ఈ విధంగా అయితే నోస్ పైన ఉన్న బ్లాక్ స్పాట్స్ని కానివ్వండి అండ్ అంతా మౌత్ చుట్టూ నోస్ చుట్టూ అంతా నల్లగా ఉంటుంది కదా, సో అదంతా కూడా అండ్ Black-Heads White -Heads కూడా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. అండ్ అన్వాంటెడ్ హెయిర్ కూడా మనకి దీనివల్ల ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. సో చూసారు కదా, అండ్ నాకైతే చాలా క్లియర్గా అండ్ చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది. అండ్ మీకు ఓపిక ఉంటే మాయిశ్చరైజర్ అప్లై చేసేసుకొని హ్యాపీగా పడుకోండి, లేదంటే కోకోనట్ ఆయిల్ని అప్లై చేసేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ చేసినట్టయితే డెఫినెట్గా మీరైతే మంచి రిజల్ట్స్ని చూస్తారు. అండ్ ఈ వీడియో కనుక మీకు హెల్ప్ఫుల్ అవుతుంది కదా, డెఫినెట్గా హెల్ప్ఫుల్ అవుతుంది అండ్ చాలా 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 యూస్ఫుల్ అండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోద్దు. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care guys, love you all, bye.